హలో అండి, welcome back to all. అందరూ ఎలా ఉన్నారండి? చాలా బాగున్నాను, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. వాళ్ళ వీడియో ఏంటంటే అందరికీ భోగి శుభాకాంక్షలు అండ్ హ్యాపీ సంక్రాంతి ఆల్సో. మీ ఇల్లు భోగ భాగ్యాలతో, సిరి సంపదతో, అష్టైశ్వర్యాలతో తలతూగాలని కోరుకుంటూ అందరికీ భోగి అండ్ సంక్రాంతి శుభాకాంక్షలు అండి. సో ఇవాళ వచ్చేసి ఏం లేదండి, స్పెషల్ వచ్చేసి మెయిన్ భోగి కాబట్టి మనం ఏంటంటే కలర్స్తో ముగ్గులు వేసుకుంటాము. ఇవాళ రేపు నేనైతే ఖచ్చితంగా కలర్స్తో ఎంత చేత కాకుండా ముగ్గు వేసుకోవాలండి భోగి సంక్రాంతికి. సో నాకు పెద్దగా ముగ్గులేం రావు, జస్ట్ ఏదో వచ్చిన దాంట్లో అలా వేసేసుకోవాలి. ఇవాళ ఏంటంటే నాకు స్పెషల్ ఏంటంటే నాకు ఇవాళ కదంబం పువ్వు మా చెట్టుకు పూసిందండి. ఇవాళ అమ్మవారికి ఆ పువ్వు పెట్టుకొని పూజ చేసుకున్నాను అనమాట. మీకు అది కూడా చూపిస్తాను ఆ పువ్వుని. సో ఇదండి, నేను వేసిన ముగ్గు చూపిస్తాను రండి. ముగ్గు ప్లస్ గొబ్బెమ్మలు. గొబ్బెమ్మలు వచ్చేసి అసలు యాక్చువల్లీ సైంటిఫిక్ రీజన్ అనమాట. మనము వాకిట్లో కల్లాపు చల్లుకుంటాం కదా, ముందు కాలంలో పెండతో చల్లుకునేది. నేను కూడా పెండ కలిపి చల్లిన దాన్ని, అది కూడా నాకు అనుభవం ఉందన్నమాట. పెండ కోసం బర్రెనక వెళ్ళే వాళ్ళం మేమందరం చిన్నప్పుడు, మాది పెద్ద వాకిలి అనమాట. సో ఇవాళ గొబ్బెమ్మలు పెట్టుకొని నవధాన్యాలు, మెయిన్ నవధాన్యాలు, కొంతమంది వెజిటబుల్స్ వేస్తారు, ప్లస్ రేగాయలు, ఇవన్నీ ఆ గొబ్బెమ్మలో పెట్టుకుంటాం అనమాట. సో ఇవాళ మా చూపిస్తాను రండి నేను వేసుకున్న ముగ్గులు. అలాగే నేను అమ్మవారికి కదంబం పువ్వుతో వల్ల పూజ చేసుకున్నాను అనమాట. అయితే లలితా చాలీసా కూడా చదువుకున్నాను. ప్లస్ ఇంకొకటి ఏంటంటే దుర్గా చాలీసా కూడా చదువుకున్నాను అనమాట. ఓకే, మీకు చూపిస్తానండి నా ముగ్గు ఇవాళ. హలో అండి, welcome back to all. అందరు ఎలా ఉన్నారండి? నేను చాలా బాగున్నాను, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. వాళ్ళ వీడియో ఏంటంటే అందరికీ happy Bhogi and happy Sankranti also. ఇదేంటి చూస్తున్నారా? అవునండి, నిజమే, ఇది కదంబం పుష్పం.
ఇదిగోండి, మా అమ్మవారు నిజంగా నాకుంది అనడానికి నిదర్శనం ఇదే అనమాట. సో నిజం చెప్తున్నాను, అసలు ఎప్పటి నుంచో పువ్వు పూస్తలేదు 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 అనుకున్నాను. సడన్గా చెట్టు పైకి చూసేసరికి ఒక పువ్వు కనిపించింది నిన్న. అంటే ఇది సండే నాడు, ఇది భోగి రోజు చేస్తున్న వీడియో. సో సాటర్డే నాడు పైకి చూసేసరికి, ఫ్రైడే నాడు పైకి చూసేసరికి ఒక మొగ్గ కనిపించింది అనమాట. అబ్బా, ఇది భోగి సంక్రాంతి వరకు పూస్తే బాగుండు కదా అనుకున్నాను అనమాట. సో అనుకున్నానో లేదో అదే తరవుగా ఇక పువ్వు పూసిందండి. ఎంత వాసన ఉంది ఇవాళ పూజ రూమ్ అంతా. ఇదిగోండి, చాలా వాసన ఉంది. మా అమ్మవారు భోగి రోజు కదంబ పువ్వుతోని మనకి దర్శనం ఇవ్వబోతున్నారు. ఈ అమ్మవారికి ఫస్ట్ టైం అండి ఈ పువ్వు పెట్టడము. యాక్చువల్లీ మన పాత అమ్మవారు ఉంది కదా, ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ అమ్మవారు, తనకైతే చాలా పూలు పెట్టాను. బట్ ఈ అమ్మవారికి నేను అనుకున్నాను ఈ అమ్మకు కూడా ఒక కదంబ పుష్పం, ఆహా వాసన చూడొద్దు కానీ అట్లా వచ్చేస్తుంది అనమాట. ఇదిగోండి, ఆకులు కూడా ఉంచేసాను రెండు. ఇదిగోండి, నిజంగా చాలా బాగుందండి పువ్వు, వాసన ఇట్లా వెదజల్లుతుంది పరిమళం. ఈ అమ్మవారికి కూడా నేను కదంబ పుష్పం పెట్టుకుంటే బాగుండు అని అనుకున్నాను అనమాట. సో అనుకున్న కోరిక వాళ్ళ భోగి రోజు నెరవేరిందనమాట. ఒకటే ఒక పువ్వు పూసిందండి. యాక్చువల్లీ వర్షాకాలం పూస్తుందంట, బట్ ఇది ఇవాళ పూసిందనమాట. ఇవాళ సండే రోజు. సో తెంపాను, తెంపి ఇవాళ మా అమ్మవారికి ఇలా అలంకరించుకున్నాను అనమాట. ఒక స్పెషల్ డే స్పెషల్ ఫ్లవర్తోని మా అమ్మవారికి. నిజంగా తను ఎప్పుడు ఒక స్పెషల్గా కోరుకుంటుందండి, ఆ కోరుకున్నట్టు అవుతుందన్నమాట మా అమ్మవారు కూడా. సో నిజంగా చాలా హ్యాపీగా అనిపించింది ఆ పువ్వుని చూడంగానే. అరే ఇదేంటి ఇప్పుడు పూసింది, నేను రోడ్డు మీద చెట్లకు కూడా చూస్తున్నాను అనమాట. ఇక్కడ కదంబ పూలు పూస్తున్నాయి, మా ఇంటి దగ్గర చాలా ఉంటాయి చుట్టుపక్కల, ఎక్కడ ఒక్క చెట్టుకు లేదు, ఇది మాత్రం ఒకటే పువ్వు మళ్ళా అందేటట్టే పూసింది అన్నట్టు. సో ఇదిగోండి, ఇవాళ మా అమ్మవారికి కదంబవన సంచారినికి కదంబ పువ్వుతో అలంకరణ. చాలా హ్యాపీగా అనిపిస్తుందండి నాకు ఈ పువ్వు పెట్టుకుని ఇలా పూజ చేసుకుంటుంటే. నిజంగా ఒకటి అనుకుంటాం అనుకోండి, ఆ అనుకున్నది నెరవేరితే ఆ ఆనందానికి అవధులే ఉండే అనమాట. సో నేను అనుకున్నాను ఈ అమ్మవారికి కదంబ పుష్పంతో ఒక్కసారన్నా ఒక్క పువ్వు అన్న పూస్తే బాగుండు. మీ కొత్తగా వచ్చిన దసరా రోజు పెట్టుకున్నాను కదా ఈ అమ్మవారిని, ఇత్తడిది. సో ఈ అమ్మవారికి ఒక్కసారి కూడా నేను కదంబ పుష్పాన్ని అర్పించలేదే అని ఒక బాధ ఉండేదన్నమాట. అది ఇవాళతో తీరిపోయింది. సో ఒక్క పువ్వు అయితే ఒక్క పువ్వాయే అని అనుకున్నాను. సో ఏదైనా మనం అనుకుంటే నిజంగా అండి ఇది కావాలి అని శ్రద్ధతో అనుకుంటే అవుతుంది అనిపించింది. సో నాకు మాత్రం ఇవాళ అమ్మవారు సాక్షాత్కరించింది అనే చెప్పాలి ఈ పువ్వుతోని.
నాకు చాలా హ్యాపీగా అనిపించిందండి. సో ఇదండి ఇవాళ భోగి రోజు మా అమ్మవారిని ఇలా కదంబ పుష్పంతో అలంకరించుకున్నాను అనమాట. ఇదిగోండి, ఇది ఉంది చూసిండ్రా ఆకుపైన వైట్ వైట్, అది మంచి స్మెల్ వస్తుంది అనమాట. లాస్ట్ టైం పూలకు అట్లా రాలేదు. ఇది ముట్టుకుంటే మట్టుకు ఎంత స్మెల్ ఉందంటే అంత స్మెల్ ఉందన్నమాట పువ్వు. అది తాకుతుంటే మన ఇదిగోండి చెయ్యిలకు కూడా ఇట్లా వాసన, ఇది మన పర్ఫ్యూమ్ కదా వచ్చినట్టు వస్తుందన్నమాట ఈ స్మెల్. మన చేతి మీద అది తెల్లడిది పడుతుంది అన్నట్టు. ఈ పువ్వులకున్న దాన్ని ఏమంటారు, ఒకలాంటి పదార్థం ఆకులకు కూడా ఉందన్నమాట. అందుకే అలా ఉంచేసాను. సో ఇదండి ఇవాళ మా అమ్మవారికి. ఇది వచ్చేసి బెల్లం నైవేద్యం. ఇవాళ మొన్న అరిసెలు చేశాను కదా, అది కొంచెం పిండి ఉంచాను అనమాట. సో అది వాళ్ళ అమ్మవారికి నైవేద్యంగా పెట్టాను. సో ఇదండి ఇవాళ వీడియో. మా అమ్మవారు మీకు ఎలా అనిపించిందో ప్లీజ్ కామెంట్లో చెప్పండి. మీరు ఈ పుష్పాన్ని ఎప్పుడైనా చూసారా? ఎప్పుడైనా ఈ పుష్పాలతో పూజ చేశారా? అది కూడా నాకు కామెంట్లో మెన్షన్ చేయండి. సో అరుదుగా దొరికే పువ్వు అనమాట కదంబం పువ్వు. సో నాకైతే నా ఆనందానికి వల్ల అవధులు లేవు, ఎందుకంటే మా అమ్మవారిని ఇలా చూస్తున్నాను కాబట్టి నాకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఓకే అండి, thank you. So ఇదండి ఇవాళ నేను వేసుకున్న ముగ్గు. ఎలా ఉందండి? రెగ్యులర్గా కమలం పువ్వు వేసుకుంటాను కదా, సో ఇవాళ కూడా అనుకోకుండా అదే కమలం పువ్వు విత్ కలర్స్ ఇలా వేసుకున్నాను అనమాట. ఒక పాట్లో లడ్డూలు, ఇటు చెరుకు గడలు, ఇదిగోండి కైట్, కుండలోంచి పాలు పొంగిపోతున్నాయి అన్నమాట. ఈ గొబ్బెమ్మ, ఈ కలర్ కాంబినేషన్ చాలా బాగుందండి బయట చూసే కంటే వీడియోలో. ఇదిగోండి ఇవి గొబ్బెమ్మలు, నవధాన్యాలు, పువ్వులు. ఎలా ఉందండి నా ముగ్గు? ఇప్పుడే వంట అయిపోయిందనమాట. ఇదిగోండి ఇక్కడ తులసి కోట దగ్గర వాళ్ళు ఆల్మోస్ట్ వాళ్ళు అందరూ వేసుకుంటారు ఇళ్ళ ముందు. ఇది నా ముగ్గు అనమాట భోగి రోజు. ఇదిగోండి ఇలా కనిపిస్తుంది మా ఇంటి ముందు.
సో బాల్కనీలో కూడా వేసిన. ఇది గడప పైన చెప్పిన కదా కమలం వేస్తాను. సో బాల్కనీలో చూపిస్తాను. ఇదిగోండి, ఇది బాల్కనీలో. కోయిన్సిడెన్స్ ఏంటంటే రెండు ఏడు చుక్కల ముగ్గులే అండి. ఏడు చుక్కలు ఏడు వరుసలు అది. ఇదేమో ఏడు చుక్కలు నాలుగు వచ్చే వరకు ఇది. ఇది గడప మీద ముగ్గు. ఇదిగోండి, ఇది పూజ అయిపోయిన తర్వాత తీస్తాను అనమాట, వీడియో మొత్తం అయిపోయిన తర్వాత. ఇది అమ్మవారికి నేను చేసుకున్న పూజ ఇవాళ కదంబం పుష్పంతో. చాలా రోజుల తర్వాత మళ్ళీ పూసింది. పండగ రోజు ఇలా అమ్మవారికి ఈ కదంబ పువ్వుతో పూజ చేసుకోవడం చాలా హ్యాపీగా అనిపిస్తుందండి. సో ఇదండి ఇవాళ వీడియో. మీకు ఎలా అనిపించిందండి? చూసి like, share, comment and subscribe my channel. Bell icon press చేయండి ఫర్దర్ నోటిఫికేషన్స్ కోసం. Thanks for watching. అందరికీ once again happy Ugadi and Sankranti శుభాకాంక్షలు. Thank you. Bye.